ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. దేవుడు మరి యొక్క దినమున సియోనులో నుండి వాక్కును, Word from Zion మనకు అందించడానికి ఇష్టపడుతున్నారు. కాబట్టి ఆయన వాక్కును శ్రద్ధగా ధ్యానిద్దాం. నేటి దినమంతా ఆయన వాక్కు చేత బలపరచబడిన వారమై మన దినమును కొనసాగిద్దాం. ముందుగా నేటి దిన వాగ్దానమును చదువుదాం. కీర్తనల గ్రంథం నుండి 116వ కీర్తన 8వ వచనం. మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. ఇది ఒక భక్తుడు రాస్తున్నటువంటి ప్రార్థన, లేదా తన ప్రార్థనకు జవాబు వచ్చిన తర్వాత దేవుని సన్నిధిలో మరి ఒక మారు కృతజ్ఞతతో చేస్తున్నటువంటి ప్రార్థన ఇది. ఇక్కడ మనం ప్రాముఖ్యంగా ధ్యానించేటువంటి విషయం ఏంటంటే, జారి పడకుండా నా పాదములను నీవు తప్పించి ఉన్నావు. వినండి, ఆ బాబుకు చిన్నప్పటి నుంచి కాళ్ళు కొంచెం కుంటితనంతో ఉన్నాడు. ఆ యొక్క కుంటితనం వల్ల సరిగ్గా నడవలేకపోయేవాడు, అందరిలాగా చలాకీగా పరిగెత్తలేకపోయేవాడు. కానీ అందరికంటే చాలా చక్కగా చదివేవాడు. కాలేజీ వరకు వచ్చాడు, అద్భుతంగా చదువుతున్నాడు. అందరికంటే అన్నిటిలో ముందు ఉండేవాడు, ప్రతి సబ్జెక్ట్లో కూడా ముందుండేవాడు. టీచర్స్ అందరూ చాలా, లెక్చరర్స్ అందరూ చాలా మెచ్చుకునేవారు. అయితే ఈ వ్యక్తి చాలా మంచిగా చదువుతున్న కారణాన్ని బట్టి, అంతేకాదు అన్ని విషయాల్లో కరెక్ట్గా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తున్న దానిని బట్టి కొంతమంది స్నేహితులకు, క్లాస్మేట్స్కి ఈ అబ్బాయి నచ్చేవాడు కాదు. ఎప్పుడు తనను గురించి జోకులు వేసుకుంటూ, తనను తన అవిటితనంను ఎప్పుడు ఎత్తి చూపిస్తూ గేలి చేస్తూ మాట్లాడుతుండేవారు. వారి కాలేజీలో మెట్లు దిగిన తర్వాత ఒక జారుడు బండ లాంటి ఒక స్థలం ఉంది. అందరూ అక్కడి నుంచి వెళ్ళాలి. ఈ బాబు కూడా అక్కడి నుంచి వెళ్ళాలి. ప్రతిరోజు చాలా జాగ్రత్తగా దిగడానికి ప్రయత్నించేవాడు తనకున్న లోపాన్ని బట్టి. అయితే ఏదో ఒక సమయంలో తను జారుతుండేవాడు, పడిపోతుండేవాడు. ఈ అల్లరి మూక ముందు చూసారా, వాళ్ళు వీడు ఎప్పుడు పడిపోతాడా అని కాచుకొని ఉండేవారు. వాడు పడిపోతాడు, పడిపోతాడు చూడండి అని చెప్పుకొని జారగానే పడిపోగానే నవ్వుకుంటూ గేలి చేస్తుండేవారు. చాలా బాధేస్తుండేది. నాకున్న లోపాన్ని బట్టి కదా వీళ్ళు ఇంత నన్ను హేళనగా మాట్లాడుతున్నారని అనిపిస్తూ ఉండేది. అయితే ఒకరోజు అలాగే ముందుకు వెళ్తున్నాడు, వీళ్ళంతా ఎదురు చూస్తున్నారు, అదిగోరా మళ్ళీ పడిపోతున్నాడు చూడరా అని చెప్పుకుంటున్నారు. తనకు అక్కడి నుంచి వెళ్ళాలంటే కళ్ళల్లో నీళ్లు తిరుగుతున్నాయి, బాధేస్తుంది. ఆ సమయంలో అక్కడ ఉన్నటువంటి ఆయన లెక్చరర్, ఆ బాబు యొక్క వాళ్ళ క్లాస్ లెక్చరర్ ఒక ఆయన వచ్చి చూసి, ఏంటమ్మా దిగడానికి ఇబ్బంది పడుతున్నావా, నేను దింపుతా కదా అని తనను పట్టుకొని చాలా జాగ్రత్తగా దింపాడు. వెనకల నవ్వడానికి ఎదురు చూస్తున్న అల్లరి మూకంతా సైలెంట్ అయిపోయారు. ఇది ఈ కథలో నుంచి, ఈ సంఘటనలో నుంచి మనం నేర్చుకోగలిగే గొప్ప విషయం ఏంటి తెలుసా? తనకున్న బలహీనతను బట్టి, లోపాన్ని బట్టి తను ఎన్నిసార్లు ప్రయత్నించినా జారి పడేవాడు, అందరి ముందు గేలి అయిపోయేవాడు. అయితే తన సార్ హెల్ప్ చేసిన తర్వాత జాగ్రత్తగా దిగగలిగాడు. వినండి, ఈ లోకంలో ఆ అల్లరి మూకలాగానే మనము కూడా జారి పడితే చూడాలని ఆశపడేవారే ఎక్కువ కదా. ఎవరైనా బాగా ఉంటున్నారు, మంచి ఆత్మీయంగా ఉంటున్నారు, భక్తి కలిగి ఉంటున్నారు, పవిత్రంగా ఉంటున్నారు అంటే నమ్మడానికి ఎవరికి ఇష్టం ఉండదు. చాలామంది ఇదిగో ఒక వ్యక్తి నిలుచున్నాడు అంటే సంతోషించి చప్పట్లు కొట్టడానికంటే కూడా, ఏం నిలిచున్నాడులే, ఏదో ఒక లోపం ఉండే ఉంటుందిలే, అంతలేంది ఇలాగుంటాడా అని అనడానికే ఇష్టపడుతుంటారు. ఒకవేళ నిజంగా నిలుచున్నాడని కనిపిస్తే ఎప్పుడు జారి పడతాడా అని ఎదురు చూస్తూ ఉంటారు. ఎంత భయంకరమైన లోకంలో మనం ఉన్నాం కదా. మనము పవిత్రత నుండి, దేవుని నుండి పడిపోతే చూసి నవ్వుకోవాలని ఆశపడే జనుల మధ్యలో మనం ఉన్నాం. మరి ప్రాముఖ్యంగా మన విరోధి అయిన సాతాను ఎప్పుడెప్పుడు జారిపోతామని ఎదురు చూస్తున్నాడు. మీకు తెలుసా, బిలాము ప్రవక్తను బాలాకు రాజు పట్టుకొని ఆ ఇశ్రాయేలు ప్రజల్ని ఎలాగైనా శపించు అంటే ఆ బిలాము ప్రవక్త అన్నాడు, అయ్యా వాళ్ళని మనం శపించలేం, ఎందుకు? దేవుడు పక్షాన ఉన్నారు వాళ్ళు, దేవుడు వారి పక్షాన ఉన్నాడు. మరేం చేయాలి? వారు జారి పడేటట్లు, పాపములో పడేటట్లు చేయి, దేవుడు వారిని కొడతాడు. చూడండి, జనులందరూ పాపం జారిపోవాలని ఎదురు చూస్తున్న వారే, నిలబడుతుంటే నచ్చట్లేదు కదా. సౌలు రాజు దావీదును చూసి అసూయతో కళ్ళను లేదా విషపు చూపు నిలిపాడు అని వాక్యంలో రాయబడింది. దావీదంట రోజు రోజుకి ఇంకా మంచిగా సుబుద్ధి కలిగి ప్రవర్తించడం ఆరంభించాడు. సౌలు రాజుకు అది చూస్తే ఇంకా కోపం వచ్చేది. ఇదేంటండి, ఎవరైనా ఇంకా మంచిగా ప్రవర్తిస్తే వాళ్ళని చూసి సంతోషపడాలి కానీ ఆయనకి ఎందుకు ఇంకా కోపం వచ్చేది? ఆలోచించండి. చాలామందికి ఇంకా ఇంకా మంచిగా ముందుకు వెళ్తున్న వారిని చూసి ఓర్వలేని స్థితిలో అనేకులు ఉంటుండగా అట్టి జనుల మధ్యలో మనం ఉంటున్నాం. అందుకే చాలామందికి వారి మీద ఉన్న కాన్ఫిడెన్స్ అంతా పోయింది. ఎవరైనా మీరు అడగండి, బాప్తిసం తీసుకోమంటే, ఆహా నేను నిలబడలేను. కొంతమంది అంటారు, నువ్వు నిలబడతావా, నీకు బాప్తిసం అవసరమా, నీకెంత బలహీనత ఉంది అంటున్నారు.
ఈ కీర్తనకారుడు పరిస్థితి కూడా అలాంటిదే. ఈయనేమో నోట్లో నాలుక లేని వ్యక్తి అంటారు కదా, అటువంటి సాధువు ఈయన. తిరిగి ఒక మాట గట్టిగా లేడు, కానీ ఈయన శత్రువులు మాత్రం జారి పడతాడు చూడు, వాడిని పట్టేసుకుందాం చూడు అని ఎదురు చూస్తుంటే ఈయన ఒకే ఒక పని చేశాడు. ఏంటి తెలుసా? దేవుని సన్నిధిలో పోయి ఏడ్చడం ఆరంభించాడు. ప్రభువా కనికరించయ్యా, ప్రభువా కృప చూపించయ్యా అని మొరపెట్టడం ఆరంభించాడు. జారి పడిపోకుండా తన పాదములను ఆయన తప్పించాడు. ఈరోజు దేవుడు నీకు నాకు ఇస్తున్న ఒక గొప్ప భరోసా ఏంటి తెలుసా? అవును, అనేకులు ఎదురు చూస్తుండొచ్చు నువ్వు జారిపోతావని. అవును, నీ మీద నీకు కూడా కాన్ఫిడెన్స్ లేకపోవచ్చు నువ్వు జారిపోకుండా నడవగలవని, ఈ పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించగలవని. కానీ నువ్వు జారిపోకుండా నిన్ను నడిపించగలిగిన వాడిని, నువ్వు జారిపోకుండా నీ పాదములను తప్పించగలిగిన వాడిని నేనున్నాను. సముద్రము మీద నీవు మునిగిపోకుండా నిన్ను అద్దరికి చేర్చగలిగిన వాడిని నేనున్నాను. ఎంత గొప్ప విషయం కదా. ఈ కీర్తనను మీరు మొత్తం చదవండి. అద్భుతముగా ప్రార్థన చేశాడు ఆయన. అట్టి రీతిగా మనము కూడా దేవుని సన్నిధిలో ప్రతిరోజు కన్నీరు కార్చడం నేర్చుకోగలిగితే, మొరపెట్టడం నేర్చుకోగలిగితే, జారిపోకుండా మన పాదములను తప్పించు దేవుడు మనకున్నాడు. అట్టి దేవుణ్ణి మనం ఆశ్రయిస్తూ ముందుకు కొనసాగుదాం. ప్రార్థన. స్తుతులకు పాత్రుడా యేసయ్య, ఎన్ని అమూల్యమైన విషయాలు మీరు మాకు తెలియజేశారో. నేటి దినమంతా కూడా ప్రభువా అయ్యా నిన్ను ఆశ్రయిస్తూ మేము నేర్చుకోవాల్సిన ఒకే ఒక విద్య మీ సన్నిధిని కన్నీరు కార్చడం, మీ సన్నిధిని మొరపెట్టడం, మీ పైన ఆధారపడడం. ఆ ఒక్క విద్య తెలిసిన ఆయన, నలుగురిలో గట్టిగా మాట్లాడలేని ఆ వ్యక్తి తన పాదములు జారిపోకుండా తప్పింపబడ్డాడు, చక్కగా నిలవగలిగాడు. ప్రభువా, మా జీవితంలో మా పరిశుద్ధ జీవితాన్ని కొనసాగించడానికి మాకును కావలసిన ఆ విద్యను నేర్పించండి. స్థిరముగా మిమ్మల్ని జీవిత కాలమంతయు మీకు మొరపెట్టు వారంగా మమ్మల్ని నడిపించమని యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Zion లో నుండి దేవుడు మనల్ని స్థిరముగా నిలబెట్టునుగాక. మీ అందరికీ వందనాలు.